Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవపేట నల్లల దెబ్బలోని చంద్ర ఇంట్లో దొంగలు హల్చల్. ఇప్పటికే రెండుసార్లు చోరీ జరిగినట్లు బాధితుడు ఆరోపణ. గతంలో నగదు నగలు చోరీ చేసినా ఇప్పటి వరకు రికవరీ చేయలేదని బాధితుడు ఆరోపించారు. పోలీసులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదని బాధితులను చులకనగా చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. గ్రామంలో రాత్రిళ్లు గ్యాస్ సిలిండర్లు మాయమవుతున్నాయని గుర్తు చేశారు. ఇప్పటికైనా రాత్రి సమయాల్లో గస్తీ ముమ్మరం చేయాలని బాధితులు కోరారు.
ఓకే.
నా పేరు ఆస్తోటి చంద్రశేఖరరావు. మా నాన్నగారి పేరు ఆస్తోటి కుంకాళయ్య. జగదేవిపేట మెయిన్ విలేజ్లో మిక్స్డ్ కాలనీలో నాకు గృహం ఉంది. ఆ గృహంలో గతంలో 6 నెలల క్రితమే ఒక దొంగతనం జరిగింది. ఆ దొంగతనం జరిగినప్పుడు కూడా పోలీసులకు ఇంటిమేషన్ ఇవ్వటం జరిగింది. అప్పుడు కొంత బంగారు, కొంత డబ్బులు మా మిస్సెస్ ఇక్కడ పెట్టి మేము వేరే ఇంట్లో ఉండటం జరిగింది. అప్పుడు మీరు మనుషులు లేరు కాబట్టి దొంగతనం జరిగింది అని చెప్పేసి వాళ్ళు క్లూస్ టీమ్ వాళ్ళు కూడా వచ్చారు, చూశారు. కానీ అక్కడ మాకు తెలియక ఆ రోజు మేము హడావుడిలో ఆదుర్దాతో అవన్నీ తాకటం జరిగింది. అప్పుడు అవి బయటపడలేదు. మళ్ళీ కూడా స్టేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళతో ఎంక్వైరీ చేయమని చెప్పినాను. సార్ చేస్తున్నాము అని అన్నారు. ఇంతవరకు దాని యొక్క దాఖలాలు ఇంతవరకు రాలేదు. అవి ఇంతవరకు రికవరీ కాలేదు. ఎవరు తీశారు అని కూడా ఇంతవరకు పాలు పంపులు కాలేదు. కాబట్టి నేను రాత్రి వచ్చి 10 గంటలప్పుడు 10:30 ఈ మధ్యలో అనుకో ఆ ప్రాంతంలో వచ్చి లైట్లు వేసిపోయినాను ఇంట్లో. అక్కడికి మా కుమార్తె దగ్గరికి వెళ్ళి మా మనవడి దగ్గర పునుకున్నాను. ఆడు మారం చేయడం వల్ల తిరిగి నేను ఇక్కడికి రాలేకపోవటంతో నన్ను చూసినారో మరి ఏమో ఆ దొంగలు ఎంతమంది వచ్చారో తెలియదు. మళ్ళీ అదే గృహంలో మిక్స్డ్ కాలనీలో జగదేవిపేట గ్రామంలో నాకు ఇచ్చినటువంటి నేను కొనుక్కున్న ఇంట్లో ఈ విధంగా జరిగింది రెండోసారి. దానిలో ఏం ప్రాపర్టీస్ ఉన్నాయి, నా యొక్క రియల్ ఎస్టేట్ సంస్థలో నేను పనిచేస్తాను. The Virtusa life services India లిమిటెడ్లో manager నేను. ఆ క్రమంలో ఆ యొక్క బాండ్స్ పేపర్లు వ్యవహారం అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ నా యొక్క ప్రాపర్టీకి సంబంధించినటువంటి లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉంటాయి. అవి అక్కడ వాళ్ళు అంతా బీభత్సం చేస్తున్నారు ఇంట్లో. ఇప్పుడు మాత్రం ఏమి పోయినాయని చెప్పి నేను తాకలేదు. కొంచెం దయచేసి ఇవన్నీ కూడా రికవరీ కావాలని అవి వచ్చి మీరు పరిశీలించి దాంట్లో ఎంత జరిగింది, ఏం జరిగిందని ఆ దొంగలను బయటపెడితే మా కాలనీ వాసుల్లో కూడా గత 2 రోజుల క్రితం కూడా సిలిండర్లు దొంగలు పడుతున్నారు. పట్టపుగులే సిలిండర్లు ఎత్తుకెళ్ళారంట. దేవుడి దయ వల్ల నాకు నా ఇంట్లో సిలిండర్ మాత్రం అట్టే ఉంది, కానీ ఇల్లు మాత్రం ధ్వంసం చేసిండ్రు. అది మీరు ఏంటంటే దయచేసి రికవరీ చేయాలని ఇది మీడియాకి తెలియపరుస్తున్నాను.